అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు పనితనం. ఇక కథ విందామా? ఒక కుర్రాడు ఒక మెడికల్ షాప్కు వెళ్ళి ఫోన్ చేసుకుంటానని షాపు ఓనర్ని అడిగాడు. ఇది ఎస్టీడీ బూత్ కాదు, కానీ నువ్వు ఒక ఫోన్ కాల్ చేసుకో అని బదులిచ్చాడు ఓనర్. ఆ కుర్రాడు రిసీవర్ ఎత్తి ఒక నెంబర్కి డయల్ చేశాడు. షాపులో కస్టమర్లు ఎవరూ లేకపోవడంతో షాపు ఓనర్ కుర్రాడిని గమనిస్తూ అతడి ఫోన్ సంభాషణ వినసాగాడు. అమ్మా, మీరు నాకు తోటమాలి జాబ్ ఇవ్వగలరా అని ఫోన్లో అడిగాడు కుర్రాడు. ఇప్పటికే ఒకతను నా దగ్గర తోటమాలిగా పనిచేస్తున్నాడు అని అంది అవతల స్త్రీ. అమ్మా, నేను మీ తోటమాలి జీతంలో సగం జీతానికే అతనికంటే ఇంకా బాగా పనిచేస్తాను అన్నాడు కుర్రాడు. తన దగ్గర పనిచేసే వ్యక్తి పని సంతృప్తికరంగా ఉందని ఆ స్త్రీ బదులిచ్చింది. ఆ కుర్రాడు మరింత పట్టుదలతో, అమ్మా, నేను మీ ఇల్లంతా ఊడుస్తాను, ఇంటి తోటను ఈ నగరంలోనే అత్యంత అందమైన తోటలా మారుస్తాను అన్నాడు. అవసరం లేదు బాబు అని అవతల స్త్రీ ఫోన్ పెట్టేసింది. ముఖంపై చిరునవ్వుతో ఆ కుర్రాడు ఫోన్ రిసీవర్ పెట్టేశాడు. అతని సంభాషణ విన్న షాపు ఓనరు ఆ కుర్రాడితో, బాబు, నాకు నీ వ్యక్తిత్వం నచ్చింది. నీలో ఉన్న ఆశావహ దృక్పథం నన్నెంతో ఆకట్టుకుంది. నీకు నేను ఒక జాబ్ ఇస్తాను, చేస్తావా అని అడిగాడు. చాలా కృతజ్ఞతలండి, కానీ నేను నా పనితనాన్ని గురించి తెలుసుకోవడానికే ఈ ఫోన్ కాల్ చేశాను. నేను ఇందాక మాట్లాడిన ఆమె దగ్గరే తోటమాలిగా పనిచేస్తున్నాను అని జవాబిచ్చాడు కుర్రాడు. కథ సమాప్తం.